మైత్రి మూవీ మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేసిన సినిమా RC17. Creative director Sukumar తో మరోసారి జతకట్టనున్నారు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. లేటెస్ట్ గా RC17 working title తో సినిమా షురూ కానున్నట్లు మైత్రి మూవీ మేకర్స్ అఫీషియల్ గా అనౌన్స్ చేశారు. మార్చి 25 హోలీ సందర్భంగా విజయవంతమైన కలయికపై అప్డేట్ ఇచ్చారు. భూమిని బద్దలు కొట్టే అద్భుతమైన పని కోసం శక్తివంతమైన శక్తులు తిరిగి కలుస్తాయి. RC17 భారతీయ సినిమాకు కొత్త రంగులను జోడించడానికి సిద్ధంగా ఉంది అంటూ మేకర్స్ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్లో రెండు జోడు గుర్రాలకు సంబంధించిన ఫోటో ఆసక్తి రేపుతోంది. ఈ లేటెస్ట్ అప్డేట్తో RC17 మూవీపై అంచనాలు మొదలయ్యాయి. ఈ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందించనున్నారు. ఇప్పటికే ఈ కాంబోలో వచ్చిన రంగస్థలం సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. తెలుగు సినిమా ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసింది. అలాంటి కాంబో ఇప్పుడు మరోసారి రిపీట్ అవుతుండడంతో మెగా ఫ్యాన్స్ ఖుషీ అవుతున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన కథా చర్చలు కూడా పూర్తయ్యాయని సమాచారం. అయితే ప్రస్తుతం సుకుమార్ అల్లు అర్జున్తో పుష్ప 2ను తెరకెక్కించే పనిలో ఉన్నాడు. దాదాపు షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా ఆగస్టు 15న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ సినిమా తర్వాత విజయ్ దేవరకొండతో ఒక పాన్ ఇండియా మూవీని ప్లాన్ చేశాడు సుకుమార్. కానీ ఈ సినిమా క్యాన్సిల్ అయ్యిందనే వార్తలు వినిపిస్తున్నాయి. మరోపక్క పుష్ప 3 కూడా ఉండే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోవైపు రామ్ చరణ్ విషయానికి వస్తే ప్రస్తుతం దర్శకుడు శంకర్తో గేమ్ చేంజర్ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా రిలీజ్ ఎప్పుడు అనే క్లారిటీ ఇంతవరకు రాలేదు. ఈ సినిమా తర్వాత ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబుతో సినిమా చేస్తారు రామ్ చరణ్. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ మొదలు కానుంది. కాబట్టి షూటింగ్ కంప్లీట్ చేసుకుని ప్రేక్షకుల ముందుకు రావడానికి కనీసం సంవత్సరమైనా పడుతుంది.